బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కేజీబీవీ పదవ తరగతి విద్యార్థులకు పుస్తకాల పంపిణీ. ఎమ్మిగనూరు పట్టణంలోని కేజీబీవీ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బుట్టా ప్రతుల్ గారి చేతుల మీదుగా నలభై మంది విద్యార్థులకు నోట్ పుస్తకాలను పంపిణీ చేయడం జరిగింది. బుట్టా ప్రతుల్ గారు మాట్లాడుతూ, బుట్టా ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు ఇప్పటికే ఎన్నో చేశాం. ఎమ్మిగనూరులో కూడా సేవా కార్యక్రమాలు చేయటానికి ముందుంటామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బుట్టా ఫౌండేషన్ మేనేజర్ చరిత గారు, కేజీబీవీ ప్రిన్సిపల్ కవిత గారు, ఉపాధ్యాయురాళ్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
ట్రైన్ చేయడం అయితేమి, మెటీరియల్ ఇవ్వడం అయితేనేమి, అవన్నీ కూడా మేము చాలా సంతృప్తిగా ఉన్నాం. మేడం విజిట్ కూడా చేశారు ఇంతకుముందు. అదే కాకుండా బుట్టా ఫౌండేషన్ నుంచి మరి ట్రై సైకిల్స్ పంపిణీ అయితేనేమి, మెరిటోరియస్ స్టూడెంట్స్కి వాళ్ళకి హెల్ప్ చేయడం అయితేనేమి, ఈ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మేము వింటున్నాం, చూస్తున్నాం. ఈరోజు మా పాఠశాల వాళ్ళు, విద్యార్థులు కూడా దాని బెనిఫిషరీస్ అవ్వడం అనేది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
ఇది చాలా మంచి ఉద్దేశం కూడా. ఇది బొకేల బదులు బుక్స్ పంచడము అన్నది. సో ఈ ఈ అన్ని వీటన్నిటికీ సహకరించినందుకు చాలా thanks ma'am. Thank you అందరికీ.